Nagarkurnool జిల్లా అచ్చంపేట నియోజకవర్గం మొలచింతలపల్లి గ్రామంలో లైంగిక దాడికి గురైన చెంచు మహిళను జిల్లా ఆసుపత్రిలో మంత్రి జూపల్లి కృష్ణారావు శనివారం పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ లైంగిక దాడికి గురైన చెంచు మహిళను ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
కిందికి పెట్టండి సారు.
ఆ, సార్ చెప్పండి.
మొలచింతపల్లి చెంచు తాండాలో ఈశ్వరమ్మ అనేటువంటి మహిళపై నలుగురు వ్యక్తులు, అందులో చెంచు వాళ్ళు ఇతరులు కూడా ఉండి దాష్టీకం చేయడం జరిగింది. చాలా కిరాతకంగా,
కిందికి రియాజ్.
భయంకరమైన భయంకరమైనటువంటి అంటే ఒక ఆటవిక దశలో జరిగినట్టుగా దుర్మార్గంగా ప్రవర్తించారు. ఆ రోజున నా దృష్టికి రాగానే మరుక్షణమే ఎస్పీ, డిఎస్పి, సిఐ, ఎస్ఐతో నలుగురితో మాట్లాడి ఎవరైతే ఈ యొక్క దాడికి, ఆ మహిళపై దాడికి పాల్పడినటువంటి వాళ్ళను నలుగురి పైన కేసు బుక్ చేసి వాళ్ళను జైలు పంపడం జరిగింది.
ముందర. ఉమ్.
అంటే కళంకం, మానవాళికే కళంకం ఇటువంటి చాలా జరుగుతూ ఉన్నాయి, చాలా దుర్మార్గం. వాళ్లకు వంద శాతం శిక్ష పడేటువంటి కార్యక్రమం జరుగుతుంది. రెండవది, ఆ యొక్క ఈశ్వరమ్మ ఈశ్వరమ్మ కుటుంబానికి ఇంకొకరి దగ్గర పని చేయాల్సిన పరిస్థితి రాకుండా ఆల్రెడీ వాళ్ళకు ఒక రెండు ఎకరాల భూమి ఉంది, దానికి తోడుగా ఇంకొంత ప్రభుత్వం తరఫున ప్రభుత్వ భూమిని వాళ్ళకు ఇచ్చే కార్యక్రమం చేసి ప్రభుత్వం తరఫున రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహకారం చెల్లించే కార్యక్రమం చేసి వాళ్ళ పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు, ఆ ముగ్గురు పిల్లలకు కూడా వాళ్లకు చదువు విషయంలో ఈ యొక్క ప్రభుత్వ పరంగా రెసిడెన్షియల్ స్కూల్స్లో వాళ్ళకు చదువు చెప్పించే కార్యక్రమం చేసి వాళ్ళకు ఆర్థిక భారం పడకుండా అన్ని విధాల ప్రభుత్వం వాళ్ళను ఆదుకునే కార్యక్రమం చేస్తాం. వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధంగా ఎవరి దగ్గర ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేకుండా వాళ్ళు స్వశక్తితోటి పైకి వచ్చే విధంగా అన్ని విధాల సహాయం ప్రభుత్వ పరంగా చేసే కార్యం చేస్తాం. వ్యక్తిగతంగా కూడా మంచి అయ్యే సహాయం మేము చేసే కార్యం చేస్తాం. అన్ని విధాలు ఆదుకునే కార్యం చేస్తాం. ఇటువంటి దారుణాలు ఎక్కడ జరిగినా, ఎక్కడ ఇతర శాఖ జరిగినా ఖచ్చితంగా ఆ దాడులకు పాల్పడిన వాళ్ళపైన కఠిన కఠినాతి కఠిన చర్యలు చట్టపరంగా అన్ని కూడా ఏది కూడా స్పేర్ చేయకుండా, ఎటువంటి రాజకీయాలకు అవకాశం ఇవ్వకుండా అది ఎవరైనా ఎంతటి వారైనా వంద శాతం శిక్షించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరైనా కూడా ఉపేక్షించేటువంటి సమస్య.